నివారించే విధంగా భారతదేశంలో ఈ రక్తదాన శిబిరం.
కానీ పూలే పూలన్న తేవచ్చు కదా. మళ్ళా నాయకుడు పట్టణాధ్యక్షుడు కనుమరుగైపోతున్నాడు. జనసేన పట్టణాధ్యక్షుడు
చేస్తున్నావు నువ్వు అట్లా.
ఇప్పుడు కొంచెం జరగండి, కొంచెం మహిళలకు అన్యాయం జరిగింది అనుకుంటా. అదే అదే జనసేన మహిళలు ఆదర్శంగా నిలిచారన్నది కూడా పేరు వస్తుంది కదా.
ముఖ్యంగా జన సైనికులకు, బీజేపీ నాయకులకు, తెలుగుదేశం నాయకులకి అందరికీ ధన్యవాదాలు. ఇక్కడ ఈరోజు మన ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుక సందర్భంగా మా భాష హరిబాబు దాస్ వెంకటరమణ ఆధ్వర్యంలో బ్లడ్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. మా భాష రెండు వేల ఎనిమిది నుంచి ఇప్పటి వరకు దాదాపు మెగా అభిమానిగా దాదాపు వంద బ్లడ్ క్యాంపులు పైగా నిర్వహించడం జరిగి, అంటే మా భాష ఎంతోమందికి రక్తదానం చేశాడు. మా భాష చేస్తూ మెగా అభిమానులు తర్వాత పార్టీ పెట్టినప్పుడు జన సైనికుల్ని కలుపుకుంటూ ఈ ప్రతి సందర్భాన్ని పురస్కరించుకొని మా భాష ఒక సంవత్సరానికి అట్లీస్ట్ ఒక పది బ్లడ్ క్యాంపులు పెట్టడం జరుగుతుంది. ఇలాంటి సారి ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా జరు జరగాలి, జరుగుతూ ఉండాలి. అలాగే మేమందరం ఇక్కడికి విచ్చేయడం ఎలా విచ్చేయడం ఏంటంటే జన సైనికులకి మేము అండగా ఉన్నాము అని చెప్పడానికి మేమందరం ఇక్కడికి వచ్చి ఈ ప్రోగ్రామ్ని ఇంత సక్సెస్ చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం పట్ల మేమందరం ఎంత ఐక్యతగా ఉన్నాం అనే దానికి ఇదొక నిదర్శనం. ఇక్కడ వచ్చి బ్లడ్ ఇచ్చిన ప్రతి ఒక్క జన సైనికులకు కావచ్చు లేదా మెగా అభిమానులకు కావచ్చు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
ఈరోజు మా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి జనసేన నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా సూళ్లూరుపేటలో మెగా అభిమానులు, జనసేన పార్టీ కార్యకర్తలు, మిగతా కూటమి కార్యకర్తలు అందరూ కలిసి రక్తదానం చేయడానికి ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా నా శుభాభినందనలు, శుభాకాంక్షలు, ధన్యవాదాలు. తాను జీవిస్తూ ఇంకొకరిని జీవ జీవనం ఇవ్వడానికి ఉపయోగపడే కార్యక్రమం. ఈ కార్యక్రమంలో యూత్ పాల్గొనడం అనేది చాలా అవసరం ఉంది. ఎన్నో మరణాలని నివారించే విధంగా భారతదేశంలో ఈ రక్తదాన శిబిరాలు నిర్వహించే అనేక మంది కార్యకర్తలకు కానీ సంస్థలకు కానీ అన్నిటికీ మనం చాలా రుణపడి ఉంటాం. రోడ్డు ప్రమాదాల్లో ప్రమాదానికి గురై చావు బతుకుల్లో ఉండి హాస్పిటల్ పోయిన పోయిన వెంబడే రక్తం కావాలంటే బ్లడ్ బ్యాంకుల నుంచి రక్తం తీసుకురావడానికి ఒకప్పుడైతే చాలా ఇబ్బంది పడేవాళ్ళం. ఇప్పుడు ప్రతి ఊర్లో బ్లడ్ బ్యాంకులు అందుబాటులో ఉంటూ రక్తదాన శిబిరాలు జరుగుతూ వాటిని ఫుల్ చేస్తూ, అదేవిధంగా కొన్ని యాప్లు వచ్చినాయి. ఎవరిది ఏ ఊర్లో ఎవరి దగ్గర ఏ గ్రూప్ బ్లడ్ ఉంది అనేది ఈజీగా కనుక్కొని వాళ్ళకి పేషెంట్కి అవసరమైన బ్లడ్ అతి త్వరలో అందించే అవకాశాలు కూడా కలిగించే విధంగా ఉంది. దీన్ని అందరూ ప్రతి భారతీయుడు, ప్రతి దీంతో వయసుతో సంబంధం లేదు, షుగర్ ఉన్నవాళ్ళు కూడా ఇవ్వచ్చు, అందరూ ఇవ్వచ్చు. ప్రతి భారతీయుడు స్పందించి మనం జీవిస్తూ వేరే ఒకరిని జీవించాలనే నినాదంతో బ్లడ్ బ్యాంక్కి సపోర్ట్ చేస్తూ, రక్తదానం చేస్తూ, రక్తదానం చేస్తున్న సంస్థల్ని సపోర్ట్ చేస్తూ మిగతా అందరికీ కూడా ఆ స్ఫూర్తిని కలిగించే విధంగా చేస్తున్న అన్ని సంస్థలకి తోడ్పాటుగా ఉండాలనేసి కోరుకుంటూ భారత్ మాతాకి జై.
ఈరోజు మన రాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రి గారు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యాభై మూడవ జన్మదినం సందర్భంగా ఇక్కడికి ఏర్పాటు చేసిన ఈ బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేసిన పవన్ కళ్యాణ్ అభిమానులు, అదేవిధంగా చిరంజీవి అభిమానులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ క్యాంప్ ముఖ్య ఉద్దేశం పేదవాళ్ళకి రక్తం అవసరమైనప్పుడు ఈ బ్లడ్ క్యాంప్ ద్వారా వచ్చిన బ్లడ్ని వాళ్ళకి సరఫరా చేస్తారు. ముఖ్యంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసే దాంట్లో మా భాష రమణయ్య, చిన్న అభిమానులు హరిబాబు, కోటి, రాము, దాసు వీళ్ళందరూ కూడా సంవత్సరంలో ఒక పది క్యాంపులు తక్కువ కాకుండా ఏర్పాటు చేసి దిగ్విజయంగా చేసినందుకు వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా భాష గారు ఈ విధంగా బ్లడ్ క్యాంపులో రాష్ట్రంలో ర్యాంక్ తెలీదు, మన మెగాస్టార్ చిరంజీవి ద్వారా ఆయన సర్టిఫికేట్ కార్డు తీసుకున్నాడు. నిజంగా వాళ్ళందరినీ అభినందించాలి. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వంలో మన డిప్యూటీ సీఎం గారు ఎంతో కీలక పాత్ర వహించాడు. నిజంగా ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాళ్ళ అభిమానులు కూడా, జనసేన పార్టీ కార్యకర్తలు కూడా, మీరందరూ కలిసికట్టుగా మనం బీజేపీ అయితేమి తెలుగుదేశం అందరూ కలిసికట్టుగా పనిచేస్తాం. మీకు ఏ విధమైన అవసరాలుంటే తప్పకుండా మేము కలిసి మీతో పనిచేసేదానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి సోదరులు, మెగా అభిమానులందరూ కూడా కష్టపడి పనిచేయాలి. రక్తదాన శిబిరం, అదేవిధంగా పేద ప్రజలకి ఏ విధమైన అవసరాలున్నా మీరు కూడా ముందుండి పనిచేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మెగాస్టార్ అభిమానులు, అదేవిధంగా పవన్ గారి అభిమానులకి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ మహిళా వీర మహిళలు కూడా దీంట్లో పాల్గొన్నందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.